సోషల్ మీడియాలో మాత్రం ఒక వీడియో బాగా రన్ అవుతుంది. ఏంటంటే నేపాల్లో స్టార్ట్ అయిన ఒక ఆలోచించి చూస్తే అసలు సర్ప్రైజ్ అయిపోయా.
Hi Sagar, what a sudden surprise.
ఏంది సర్ప్రైజ్ అయితే ఏం జరుగుతుందంటే ఒక 10-15 మంది స్టూడెంట్స్ క్లాస్ రూమ్లో బాగా కొట్టుకుంటూ ఉంటారు. అరే కొట్టుకుంటూ ఉంటారు మొత్తం సీరియస్గా. చాలామంది వచ్చి అక్కడ గుమిగూడిపోతున్నారు. ఇంతలోకే ఒక అమ్మాయి వచ్చి, సార్ ఇక్కడ అందరూ చాలా కొట్టుకుంటున్నారు, చాలా గొడవ జరుగుతుంది, పెద్ద బీభత్సం జరుగుతుంది, ఏందో సార్ నాకు అర్థం కావట్లేదు సార్, మీరే రాండి సార్ అని ఆ సార్ను తీసుకొచ్చి ఆ పిల్లల దగ్గరికి వచ్చి
వీడేదో టెన్షన్లో ఉన్నట్టున్నాడు, కాసేపు ఆడుకుందాం.
అక్కడికి వచ్చే లోపు ఏం చేస్తారంటే అందరు పిల్లలు బాగా కొట్లాడుకుంటూ ఉంటారు. ఏం కొట్లాడుకుంటారని ఈయన కూడా బాగా ఆశ్చర్యంగా అతని దగ్గరికి పోయి చూసేసరికి అక్కడ మొత్తము ఆ సార్ రాగానే అందరూ నవ్వులై ఒకే కేరింతలు, happy birthday sir, happy birthday sir. నిజంగా చూసారా అంటే ఒక ఎమోషన్ని ఒక సర్ప్రైజ్గా ఒక స్టూడెంట్స్ అంతా కలిసి ఆ విద్యార్థులు చేయడం అనేది చాలా చాలా ఇంట్రెస్ట్గా అనిపించింది. కి గురి అయినట్టు ఆ సార్కి ఉన్నటువంటి వాళ్ళకు ప్రేమ అనురాగాలు ఏదైతే ఉంటుందో వాళ్ళకు ఈ విధంగా సర్ప్రైజ్ ప్లాన్ చేసి బర్త్డేలు చెప్పుకోవడం అనేది నిజంగా చాలా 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 బాగా అనిపించింది. ఇట్లాంటి సాంప్రదాయం మన ఇండియాలో కూడా 2-3 చూసిన వీడియోలు చాలా బాగున్నాయి. నిజంగా నాకు కూడా చూస్తూ ఉంటే ఇంట్రెస్ట్ అనిపించింది. నాకు చిన్ననాటి గుర్తులు గుర్తుకొచ్చాయి.
గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి.
Okay, we will meet in the next class.
మనం అప్పుడంతా సోషల్ మీడియా లేదు కాబట్టి మనం ఏం సర్ప్రైజ్ ఏమి ఉండదు, మామూలుగా డైరెక్ట్ చెప్పేవాళ్ళే తప్ప ఇలాంటి సర్ప్రైజులు మాత్రం లేకుండా ఉండేది. చాలా బాగా అనిపించింది. అభిమానాన్ని తెలియపరచుకోవడం మనము ఈ రకంగా మన ఉపాధ్యాయులకి, టీచర్స్కి, లెక్చరర్లకి హ్యాపీ బర్త్డే చెప్పడం అనేది కొత్త ట్రెండ్గా మారింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, లైక్ అని గుర్తుపడేయండి.
హెల్ప్ చేయొచ్చుగా.
మళ్ళా అడుగుతున్నా, నేను సిగ్గు లేకుండా అడుగుతున్నా, నేను దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, చేయండి, చేయండి. నా ఆవేదనను అర్థం చేసుకోండి.